నమస్తే మిత్రమా, welcome to EPITOME IAS. So ఈరోజు న్యూస్ పేపర్స్లో కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడా మనకు డిస్కషన్ చేసుకోవడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు ఈ యొక్క సెషన్ కూడా స్కిప్ చేయకుండా చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు చాలా ఇంపార్టెంట్ అంటే చాలా వరకు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్, అదేవిధంగా ఎంట్రన్స్కి సంబంధించినటువంటి అంశాలను కూడా ఈరోజు సెషన్లో మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ప్రధానంగా ఆర్ట్స్, కామర్స్ విద్యార్థులు పైలట్ కావచ్చు. పౌర విమానయాన శాఖకు డీజీసీఏ ప్రతిపాదన అంటూ, అంటే ప్రధానంగా ఎవరైతే సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ చదివిన విద్యార్థులు పైలట్ శిక్షణకు అర్హులు, ఇప్పటివరకు ఎలిజిబిలిటీ ఉండేసారు. దాన్ని ప్రస్తుతానికి స్వస్తి పలికి ఎవరైతే అంటే కేవలం సైన్స్ మ్యాథ్స్తో కాకుండా ఆర్ట్స్ కామర్స్ చదివిన విద్యార్థులు కూడా పైలట్ కావచ్చు. ఈ యొక్క కొత్త ప్రపోజల్ను కూడా మనకు డీజీసీఏ, మనకు ప్రధానంగా చూసుకునే Director General of Civil Aviation కూడా మనకు దీన్ని ఈ యొక్క ప్రతిపాదనను మనకు ముందుకు తీసుకుని రావడం జరిగింది. ప్రస్తుతం ఉన్న నిబంధనల మేరకు 12th లేదా ఇంటర్మీడియట్లో ఫిజిక్స్, మ్యాథ్స్ సబ్జెక్టులు ఎవరైతే క్వాలిఫై ఉంటారో వాళ్ళను కమర్షియల్ పైలట్ లైసెన్స్ శిక్షణకు అర్హులుగా ఉన్నారు. దీంతో మిగతా స్ట్రీమ్ విద్యార్థులు ఓపెన్ స్కూల్స్, ఇంటర్ ద్వారా ఆయా సబ్జెక్టులు చదివి శిక్షణ కోసం వచ్చేవారు. అయితే తాజాగా దీన్ని సవరించి మిగతా స్ట్రీమ్ల గురించి వారికి అవకాశం కల్పించేటువంటి ప్రతిపాదన డీజీసీఏ కేంద్ర పౌర విమానయాన శాఖకు పంపింది. ఈ శాఖ ఆమోదం తర్వాత న్యాయశాఖ ఆమోదానికి ఆ ఫైల్ వెళ్ళనుంది. అనంతరం కొత్త నిబంధనలు అమల్లోకి వస్తున్నటువంటి సమాచారం. సో అంటే ఇక నుంచి కేవలం మ్యాథ్స్ స్టూడెంట్స్ అంటే సైన్స్ అండ్ మ్యాథ్స్ వాళ్ళే కాకుండా ఆర్ట్స్ అండ్ కామర్స్ వల్ల కూడా యొక్క ఎలిజిబిలిటీ ఇవ్వడం జరుగుతుంది. మరొక కీలకమైన అప్డేట్ చూసుకున్నట్టయితే ఏదైతే మనకు ECHSలో ఉద్యోగాలు ప్రధానంగా చూసుకున్నట్టయితే రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని Ex Servicemen Contributory Health Service Scheme కింద, అంటే మనకు ప్రధానంగా ECHS అనే కింద వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఎలిజిబుల్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి జూన్ 8. మొత్తం వీళ్ళు నోటీస్ చేసిన పోస్టుల సంఖ్య వచ్చేసరికి 9 పోస్టులు నోటీస్ చేశారు. అందులో పోస్టులు వచ్చేసరికి data entry officer 2, nursing assistant 1, lab technician 1, pharmacist 1, dental scientist 1, peon 2 పోస్టులు, చౌకీదార్ 1 పోస్ట్ అనేది ఉండడం జరిగింది. మరి దీనికి ఎలిజిబిలిటీ కూడా ఒకసారి గమనించుకున్నట్టయితే depends upon the post base చేసుకొని ఏదైతే రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి ఏదైనా గ్రాడ్యుయేషన్లో క్వాలిఫికేషన్ లేదా బీఫార్మా, బీఎస్సీ, డిప్లొమా, GNM, అదేవిధంగా 8th class, కొన్ని పోస్టులకు 8th class కూడా ఇక్కడ ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాల్సి ఉంటుంది.
సో ఈ యొక్క అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్ ద్వారా మనకు యాక్సెప్ట్ చేస్తున్నారు. సో దీనికి లాస్ట్ డేట్ వచ్చేసరికి జూన్ 8. మరి యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఇంటర్వ్యూను బేస్ చేసుకొని సెలెక్ట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా మనకు మరొక కీలకమైన అప్డేట్ చూసుకున్నట్లయితే ట్రిపుల్ IT తిరుపతిలో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు, ప్రధానంగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ తిరుపతిలో మనకు ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఎలిజిబుల్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆన్లైన్ ద్వారా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క అప్లికేషన్స్ అడ్మిషన్కు లాస్ట్ డేట్ జూన్ 11 అండి. మరి ఇక్కడ పోస్టులు వచ్చేసరికి అసిస్టెంట్ ప్రొఫెసర్, అదేవిధంగా అసోసియేట్ ప్రొఫెసర్ అనే ఒక పోస్టులు ఉండడం జరిగింది. సో దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసరికి depends upon the post base చేసుకొని కన్సర్న్ డిపార్ట్మెంట్లో ఎంఫిల్, పిహెచ్డితో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్ అది ఉండాల్సి ఉంటుంది. సో మనకు ఏజ్ లిమిట్ వచ్చేసరికి అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టుకు 45 years, assistant professor grade 1 పోస్టుకు 38 years, assistant professor grade 2 పోస్టుకు 35 ఇయర్స్ మించి అసలు తగ్గి ఉండకూడదు. నిబంధనలు అనుసరించి సంబంధిత వర్గాలకు ఏజ్ రిలాక్సేషన్లో మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో మరి దీనికి లాస్ట్ డేట్ వచ్చేసరికి June 11th last date. Selection process అనేది ఇంటర్వ్యూని బేస్ చేసుకొని సెలెక్ట్ చేస్తుంటారు. మరి అదేవిధంగా చూసుకున్నట్టయితే మరొక కీలకమైన అప్డేట్ చూసుకున్నట్టయితే ఈసీఐఎల్లో మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈసీఐఎల్లో ఇంజనీరింగ్ కొలువులు ఏదైతే బీటెక్ ఐటీఐ క్వాలిఫై అయినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. దీన్ని హైదరాబాద్లోని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఎలక్ట్రానిక్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో నుంచి మనకు మొత్తం 2 నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. I'm clearly saying 2 notifications అండి. హియర్ 2 నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఒక నోటిఫికేషన్కు బీటెక్ వాళ్ళు ఎలిజిబుల్ అయితే మరొక నోటిఫికేషన్కు ఐటీఐ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. సో ఇలా మొత్తం కూడా మనకు బీటెక్ క్వాలిఫై అయిన వాళ్ళకు 80 పోస్టులు ఉన్నాయి నోటిఫికేషన్లో. ఆ పోస్ట్ వచ్చేసరికి గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనీ అని ఒక పోస్టులు ఉన్నాయి. అదే ఇందులో 80 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఐటీఐ క్వాలిఫై అయిన వాళ్ళకు మొత్తం 45 పోస్టులు ఉన్నాయి. అంటే 80 + 45 అంటే 125 పోస్టులతో ఈసీఐలో నోటిఫికేషన్ వచ్చింది. అవి 2 నోటిఫికేషన్ రూపంలో, ఒకటి బీటెక్ చేసిన వాళ్ళకు, మరొకటి ఐటీఐ చేసిన వాళ్ళకు ఇక్కడ ఉండడం జరిగింది. సో ఈ 45 పోస్టులతో టెక్నీషియన్ గ్రేడ్ 2 నోటిఫికేషన్ సైతం కూడా రిలీజ్ అయింది. ఈ నేపథ్యంలో ఈసీఐలో ఉద్యోగాల యొక్క వివరాలు కూడా ఒకసారి గమనించుకున్నట్టయితే మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇక ఈసీఐఎల్ విడుదల చేసిన గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనీ నోటిఫికేషన్లో మొత్తం 80 పోస్టులు ఉన్నాయి. సో వీటిని ప్రధానంగా రిజర్వేషన్ల అంటే ఈ యొక్క 80 పోస్టులను కూడా రిజర్వేషన్ల వైజ్గా ఫిలప్ చేస్తుంటారు. ఇందులో మనకు ఈసీఈ లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్స్ బ్రాంచ్లో బీటెక్ క్వాలిఫై చేసిన వారికి 34 పోస్టులు ఉన్నాయి. సో మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే E&I కానీ ఇన్స్ట్రుమెంటేషన్ 2 పోస్టులు, అదేవిధంగా సిఎస్సి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ 18 పోస్టులు, మెకానికల్ 16 పోస్టులు, ట్రిపుల్ ఏ లేదా ఎలక్ట్రికల్ వచ్చేసరికి 5 పోస్టులు, సివిల్ వచ్చేసరికి 3 పోస్టులు, కెమికల్ వచ్చేసరికి 2 పోస్టులు ఉండడం జరిగింది.
అదేవిధంగా 45 పోస్టులు టెక్నీషియన్ గ్రేడ్ 2 నోటిఫికేషన్ విభాగాల వారీగా ఎలక్ట్రానిక్స్, మెకానికల్ పోస్టులు 11, ఫిట్టర్ 7 పోస్టులు, మిషనిస్ట్ 7 పోస్టులు, ఎలక్ట్రీషియన్ 7 పోస్టులు, అదేవిధంగా టార్చర్ 5 పోస్టులు, అదేవిధంగా మనకు షీట్ మెటల్ 2 పోస్టులు, ఫీల్డ్ టు క్యాలెండర్ మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే వెల్డర్ 2 పోస్టులు, అదేవిధంగా కార్పెంటర్ 2 పోస్టులు, పెయింటర్ 2 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇవి ఐటీఐ చేసిన వాళ్ళకు. సో మరి ఇక్కడ ఎలిజిబిలిటీ వచ్చేసరికి మనకు మినిమం 60% మార్కులతోటి బీటెక్ కానీ బీఈ కానీ ఎవరైతే ఈ యొక్క టీజీటీ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే సో గ్రాడ్యుయేట్ ఇంజనీర్ అంటే ఈ యొక్క జీఈటీ ఎగ్జామినేషన్ అంటే గ్రాడ్యుయేట్ ఇంజనీర్ పోస్టులకు మాత్రము ఎవరైతే బీఈ బీటెక్ 4 ఇయర్స్ కోర్సులో మినిమం 60% మార్కులతో క్వాలిఫై కావాల్సి ఉంటుంది. ఒకవేళ ఎస్సీ ఎస్టీలు అయితే 50% మార్కులకు క్వాలిఫై కావాల్సి ఉంటుంది. సో మరి ఏదైతే టెక్నీషియన్ పోస్టులకైతే మనకు 10th class కానీ దాని ఈక్వలెంట్ పోస్ట్ కానీ క్వాలిఫై అంటే సరిపోతుంది. సో దాంతోపాటు ఐటీఐలో అంటే ప్రధానంగా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో 1 ఇయర్ ఎక్స్పీరియన్స్, ఐటీఐ కూడా క్వాలిఫై చేయాల్సి ఉంటుంది. ఇది ఈ యొక్క టెక్నీషియన్ పోస్ట్కి సంబంధించి. సో మరి ఇక్కడ దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే మనకు జూనియర్ మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే ఏదైతే ఈ యొక్క మనకు గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనింగ్ ఏదైతే ఉందో దానికి మనకు ఫస్ట్ ఒకటి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ పెడతారండి. ఆ ఎగ్జామినేషన్ కంప్లీట్గా 100 మార్కులకు ఉంటుంది. ఇది multiple choice based question paper. So ఈ యొక్క ఎగ్జామినేషన్ డ్యూరేషన్ 2 అవర్స్ ఉంటుంది. క్వశ్చన్ పేపర్ ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో ఉంటుంది, బట్ తెలుగులో అనేది ఉండదండి. ఓకేనా? ఇందులో కంప్లీట్ ఇంజనీరింగ్ కోర్స్ సంబంధించినటువంటి సబ్జెక్టులను పైన క్వశ్చన్స్ అడుగుతుంటారు. 1/4 నెగిటివ్ ఉంటుంది. సేమ్ టెక్నీషియన్ పోస్ట్లో కూడా అంతే, అలాగే ఫస్ట్ ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ వచ్చేసరికి మనకు 100 మార్కులకు ఉంటుంది, 120 నిమిషాలు ఉంటుంది. సో సేమ్ మనకు కోర్సుకు సంబంధించినటువంటి వాటిపైన ఎక్కువగా ఉంటుంది. క్వశ్చన్ పేపర్ కూడా ఇక్కడ క్వశ్చన్ పేపర్ వచ్చేసరికి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అర్థమవుతుందా అండి? ఇక్కడ టెక్నీషియన్ పోస్టులు అంటే ఐటీఐ క్వాలిఫై అయిన వాళ్ళందరికీ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ కోర్సులో మనకి ఇక్కడ అంటే లాంగ్వేజ్లో ఎగ్జామినేషన్ ఉంటుంది. సో ఈ యొక్క 120 మార్కులకు మనకు ఉండడం జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. సో మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే దీనికి నెగిటివ్ మార్కింగ్ కూడా 1/4 అంటే ఏదైతే మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనింగ్ కానీ టెక్నీషియన్ పోస్ట్కి కానీ రెండింటి కూడా నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండడం జరిగింది. సో మనకు ఇది మీరు అందరూ కూడా అభ్యర్థులు గమనించుకోండి. దాని తర్వాత జనరల్గా మనకు వీళ్ళకు ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క టెక్నీషియన్ గ్రేడ్ 2 క్యాండిడేట్స్కి ఇంటర్వ్యూ ఉండదు. సో ఎవరైతే మనకు గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనింగ్ వాళ్ళకి ఇంటర్వ్యూ అనేది కామన్గా ఉంటుంది. సో మరి అదేవిధంగా చూసుకున్నట్టయితే దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అనేది ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్లకు జూన్ 5 అనేది మనకి ఇక్కడ లాస్ట్ డేట్గా ఉంటుంది. జూన్ 5 లాస్ట్ డేట్గా ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసరికి బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ముంబై, న్యూఢిల్లీ, కోల్కతాలో ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉంటాయి. సో దీనికి మీరు అప్లై చేసుకోవాలనుకున్నటువంటి ఇంట్రెస్ట్ ఉంటే ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ కోసం కానీ, అప్లికేషన్ ఫామ్ కోసం కానీ, ఇన్ డీటెయిల్ నోటిఫికేషన్ కోసం కానీ మీరు విజిట్ చేయాల్సిన వెబ్సైట్ www.ecil.co.in అనే ఒక వెబ్సైట్లో మీరు దీన్ని విజిట్ చేయొచ్చు. మరొక కీలకమైన అప్డేట్ చూసుకున్నట్టయితే డిఆర్డిఓలో సైంటిస్ట్ కొలువులు అంటే నెలకు 1,00,000 రూపాయల వేతనంతో మనకు ప్రధానంగా కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖకు చెందినటువంటి DRDO defence research and development ఆర్గనైజేషన్లో, అదేవిధంగా ఏడిఏ ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీలో ఏదైతే ఈ యొక్క డిఫెన్స్ సెక్టార్లో మొత్తం 148 సైంటిస్ట్ పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ 148 సైంటిస్ట్ పోస్టులను కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేస్ పైన ఫిలప్ చేస్తున్నారు మిత్రమా. సో ఇందులో మనకు మీకు గేట్లో వచ్చినటువంటి స్కోరు, ఆ తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూను బేస్ చేసుకొని మాత్రమే ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ చేస్తున్నారు. సో దీనికి మనకు పర్ మంత్ 1 lakh వరకు సాలరీ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కొంత ఎవరైతే గేట్లో స్కోర్ ఉన్నటువంటి అభ్యర్థులు ఇంట్రెస్ట్ ఉంటే ఇది మీకు చాలా వరకు ఉపయోగపడేటువంటి పోస్ట్ అండి. సో ప్రధానంగా ఇక్కడ మొత్తం 148 సైంటిస్ట్ పోస్టులను ఇక్కడ నోటీస్ చేయడం జరిగింది. సో ఇక్కడ పోస్టుల వివరాలను కూడా మనం ఒకసారి గమనించుకున్నట్టయితే దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసరికి ఏవైతే కన్సర్న్ డిపార్ట్మెంట్స్లో బీటెక్ చేసి ఉండాల్సి ఉంటుందో ఆ డిపార్ట్మెంట్స్ కూడా మీకు ఇక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మరి అదేవిధంగా చూసుకున్నట్టయితే సార్ మరి దీనికి ఇంకొక అభ్యర్థి ఏంటంటే సార్ మరి బీటెక్ గురించి కొన్ని కోర్సుల గురించి ఇక్కడ ఇచ్చారు కదా, అంటే like electronic and communication engineering అని, మెకానికల్ ఇంజనీరింగ్ అని, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అని ఇలా కొన్ని ఇచ్చారు కదా సార్. మరి what about final year, మరి ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థుల పరిస్థితి ఏంటంటే ఇది ఎలిజిబుల్ కోర్స్ కాబట్టి ఎవరైతే ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్కి అటెండ్ అవుతున్నటువంటి వాళ్ళు కానీ, అటెండ్ అయ్యి అండ్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యి ఇంకా రిజల్ట్ రాని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే ఎవరైతే ఈ ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యి రిజల్ట్ రాని వాళ్ళైనా సరే, ఎగ్జామ్స్కు ప్రజెంట్ అటెండ్ అవుతున్నటువంటి వాళ్ళు కానీ 31 June 2025 నాటికి, 31 July అండి, 31 July 2025 నాటికి వాళ్ళ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ముందే, అర్థమవుతుందా? సో మనకి ఇక్కడ ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఏవైతే వచ్చినటువంటి కంప్లీట్ అప్లికేషన్స్ను గేట్ స్కోర్ను బేస్ చేసుకొని వాటిని డివైడ్ చేస్తారు. అందులో కేటగిరీ వైజ్గా ఒక్కొక్క పోస్టుకు 10 మంది చొప్పున ఇంటర్వ్యూకి పిలుస్తారండి. ఆ ఇంటర్వ్యూ పిలిచినటువంటి వాళ్ళు ఎవరైతే షార్ట్ లిస్ట్ అయినటువంటి అభ్యర్థులను ఇంటర్వ్యూకి హాజరయ్యేందుకు వెబ్సైట్లో వాళ్ళు ఆప్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇంటర్వ్యూను కండక్ట్ చేస్తారు. ఆ తర్వాత మనకు ఇంటర్వ్యూను కండక్ట్ చేస్తారు. మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఇంటర్వ్యూ తర్వాత సెలక్షన్ ప్రాసెస్ గేట్ స్కోర్కు 80% వెయిటేజ్ ఉంటుంది, ఇంటర్వ్యూ టెస్ట్కు 20% వెయిటేజ్ ఉంటుంది. సో ఇలా మనకు పూర్తి స్థాయిలో ఇవన్నీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆన్లైన్ అప్లికేషన్కు మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి 21 డేస్లో అంటే సుమారుగా మనకు ఆల్మోస్ట్గా మీకు June 10th లోపల, June 15th లోపల మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అర్థమవుతుందా? June 15th లోపల అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో నోటిఫికేషన్ మనకు 21 రోజులు అంటున్నారు, ఆల్మోస్ట్ June 15th అంటారు, మీరు June 10th లోపల అప్లై చేసుకోండి, బెటర్ అండి. సో దీనికి సంబంధించి మరింత సమాచారం కోసం rac.gov.in అనే ఒక వెబ్సైట్లో మీకు పూర్తి స్థాయి సమాచారం ఉంటుంది.
అదేవిధంగా ఈసారి నుంచి UPSC వాళ్ళ యొక్క అప్లికేషన్ టైంలో ఒక కొత్త పోర్టల్ను తీసుకొని రావడం జరిగింది. UPSCకి అంటే UPSC conduct చేస్తే ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ అయినా కానీ మీరు రాయాలని అనుకుంటే దానికి ఒక కొత్త పోర్టల్ను కూడా మనకు తీసుకొని రావడం జరిగింది UPSC. దానికి కొంచెం అప్డేట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఆధార్ను గుర్తింపు పత్రంగా ఉపయోగించవలసి ఉంటుంది. ఏదైతే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉద్యోగాల భర్తీ పరీక్షల దరఖాస్తుల్ని ఆన్లైన్ పద్ధతిలో నింపి రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు తేలికగా వీలు కల్పించే ఒక న్యూ పోర్టల్ను మనకు వెన్స్డే దీన్ని లాంచ్ చేయడం జరిగింది. ఎవరైతే అప్లికెంట్స్ ఉంటారో వారి యొక్క అప్లికేషన్ను ఫిల్ చేసి ఆ యొక్క సంబంధిత డాక్యుమెంట్ను మనకు https/upsconline.nic.in అనే ఒక వెబ్సైట్లో మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. UPSC ఒక అప్లై చేయాల్సి ఉంటుందంటూ UPSC ఒక ప్రకటన తెలిపింది. అదేవిధంగా గతంలో వన్ టైం మాడ్యూల్పై ఇకపై చెల్లుబాటు కాదు. ఏదైతే మీరు గతంలో వన్ టైం మాడ్యూల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో అది ఇప్పటి నుంచి యాక్సెప్ట్ కాదండి. కమిషన్ నిర్వహించేటువంటి వివిధ పరీక్షలకు కూడా అప్లై చేసుకునేందుకు చివరి నిమిషంలో హడావుడి పడాల్సిన అవసరం లేకుండా ఈ పోర్టల్లో అభ్యర్థులకు సహాయపడుతుందని ప్రకటనలో తెలియజేశారు. సో దరఖాస్తు పద్ధతికి సంబంధించిన వివరాలు హోమ్ పేజీలోని సూచనలో చూడవచ్చని పేర్కొన్నారు. అభ్యర్థులు ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో సో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు తమ గుర్తింపు పత్రంగా ఉపయోగించాలని, ఇది గుర్తింపు వెరిఫికేషన్, అథెంటికేషన్ సులువుగా పూర్తయ్యేందుకు ఉపయోగపడుతుందని, అన్ని పరీక్షలకు శాశ్వతమైన ఏకరూపమైన గుర్తింపు ఉపయోగపడుతుందని వివరించడం జరిగింది. సో ఇది కూడా కొత్త వెబ్సైట్ కూడా అందుబాటులోకి రావడం జరిగింది. మరొక కీలకమైన అప్డేట్, గేట్ స్కోర్తో అవకాశాలు. ఢిల్లీలోని నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ ఇండియాలో మొత్తం 60 డిప్యూటీ మేనేజర్ పోస్టులను నేరుగా భర్తీ చేయనుంది. ఇందులో మనకు ప్రధానంగా దేంతోటండి గేట్ స్కోర్ తోటే దీన్ని ఎంపిక చేస్తారు. ఇందాక కూడా మనకు గేట్ స్కోర్ తోటి ఒక ₹1,00,000 జీతంతో ఉంది. ఇక్కడ కూడా మళ్ళీ మనకు గేట్ స్కోర్ తోటే మొత్తం ఇక్కడ 60 పోస్టులను వీళ్ళు నోటీస్ చేస్తే అందులో మొత్తం ఖాళీలో అన్రిజర్వ్డ్కి వచ్చేసరికి 27 పోస్టులను రిజర్వ్ చేయడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ కోటాకు 7 పోస్టులు, ఏదైతే ఓబీసీ నాన్ క్రిమిలేయర్ పోస్టులకు 13 పోస్టులు, ఎస్సీలకు 9, ఎస్టీలకు 9, 4 పోస్టులను కేటాయించడం జరిగింది, అలొకేషన్ చేయడం జరిగింది. ఎలిజిబిలిటీ వచ్చేసరికి సివిల్ విభాగంలో ఇంజనీరింగ్ డిగ్రీ పాస్ అయ్యి ఉండాల్సి ఉంటుంది. గేట్ స్కోర్ 2025 అంటే గేట్ ఎగ్జామినేషన్ 2025లో రాసి ఉండాల్సి ఉంటుంది. సో ఇనిషియల్గా వీళ్ళ యొక్క పే స్కేల్ ఏ విధంగా ఉంటుందంటే 56,100 నుంచి 1,77,500 వరకు కూడా వీళ్ళకు ఈ యొక్క పే స్కేల్ ఉంటుంది. సో మనకు ఈ యొక్క గేట్ స్కోర్ను బేస్ చేసుకుని షార్ట్ లిస్ట్ చేస్తారు. ఆ తర్వాత అర్హత సాధించిన వాళ్ళకి ఇంటర్వ్యూలు కండక్ట్ చేస్తారు. సో ఎవరైతే ఎంపికైన వాళ్ళందరూ కూడా 3 years డ్యూరేషన్కు 5 lakhs రూపాయి అంటే వాల్యూ అయినటువంటి ఒక బాండ్ కూడా మీరు ఇక్కడ సమర్పించాల్సి ఉంటుంది. సో మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే అప్లికేషన్ ప్రస్తుతం వినియోగంలో ఉన్నటువంటి ఈమెయిల్ ఐడి, మొబైల్ నంబర్ల నుండి రాయాల్సి ఉంటుంది. సో మనకు దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్లకు 9th June అనే లాస్ట్ డేట్ ఉంది. సో దీనికి సంబంధించిన పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ కోసం www.nhai.gov.in అనే ఒక వెబ్సైట్ ఏదైతే ఇందులో మీకు ఈ యొక్క వెబ్సైట్ ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనిలో మరింత సమాచారం కూడా ఉంటుంది.
అదేవిధంగా ఆర్జేయుకేటీలో బీటెక్ ప్రవేశాలకు నోటిఫికేషన్ అంటూ మరొక వార్తను ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. ఏదైతే రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం బాసర, అదేవిధంగా కొత్తగా ఏర్పాటైనటువంటి మహబూబ్ నగర్లో 6 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ బీటెక్ కోర్సు ప్రవేశాల కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మొత్తం 1680 సీట్లకు గాను అభ్యర్థులు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు May 31 నుంచి June 21 వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, మీ 10th స్కోర్ను బేస్ చేసుకొని. ఎవరైతే దివ్యాంగ విద్యార్థులు వాళ్లకు June 25 వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ మేరకు బాసర విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతి గోవర్ధన్ బుధవారం వివరాలు వెల్లడించడం జరిగింది. సో ఇక్కడ ఏదైతే మనకు ఉందో, మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే 10th class మార్కులను బేస్ చేసుకొని మనకి ఇది సెలెక్షన్ చేస్తుంటారు. మరొక కీలకమైన అప్డేట్ చూసుకున్నట్టయితే ఎన్టీపీసీలో డిప్యూటీ మేనేజర్లు, అంటే ప్రధానంగా నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ లిమిటెడ్లో మొత్తం 150 డిప్యూటీ మేనేజర్ పోస్టులను ఫిలప్ చేయడం కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో మనకు ఈ యొక్క 150 పోస్టులను కేటగిరీల వైజ్గా చూసుకున్నట్టయితే మొత్తం ఖాళీల్లో అన్రిజర్వ్డ్ 68, ఈడబ్ల్యూఎస్కు 13, ఓబీసీలకు 38, ఎస్సీలకు 20, ఎస్టీలకు 11 సీట్లను కేటాయించారు. సో సారీ, మొత్తం 11 పోస్టులను కేటాయించారు. డిప్యూటీ మేనేజర్ ఎలక్ట్రికల్ 40 పోస్టులు, డిప్యూటీ మేనేజర్ మెకానికల్ 70 పోస్టులు, కంట్రోల్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ మనకు 40 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఎలిజిబిలిటీ కూడా చాలా depends upon the post base చేసుకొని రకరకాలైనటువంటి ఎలిజిబిలిటీని కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క అప్లికేషన్ కూడా మనకు ఏ విధంగా అంటే మనకి ఇది ఆన్లైన్ బేస్డ్ అప్లికేషన్ ఉంటుంది. మరి యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఫస్ట్ ఒక రిటన్ టెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, ఆ తర్వాత మనకు మెడికల్ టెస్ట్ ఉంటుంది. దీని ద్వారా మనకు సెలెక్ట్ చేస్తుంటారు. రిటన్ టెస్ట్, ఇంటర్వ్యూ, ఆ తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. సో అదేవిధంగా ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్స్కు లాస్ట్ డేట్ ఏంటంటే June 9 లోపల ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఎలిజిబుల్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉంటే ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ కోసం కానీ అప్లికేషన్ ఫామ్ కోసం కానీ careers.ntpc.co.in/recruitment అనే ఒక వెబ్సైట్లో పూర్తి స్థాయి సమాచారం ఉంటుంది. అదేవిధంగా మరొక కీలకమైన అప్డేట్ చూసుకున్నట్టయితే ఎన్పిసిఐఎల్లో సైంటిఫిక్ ట్రైనీలు ఏదైతే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్ ఆఫ్ India లిమిటెడ్లో మన గుజరాత్లోని కాక్రాపార సైట్లో మొత్తం 197 సో మనకు స్టైఫెండరీ ట్రైనీలు మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే లేదా scientific assistant, technician, assistant grade 1 పోస్టులకు అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి రకరకాలైనటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, రకరకాల ఎలిజిబిలిటీస్ ఉండడం జరిగింది. అవన్నీ కూడా మీకు ఇక్కడ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. సో ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి వెబ్సైట్ కూడా చూసుకున్నట్టయితే npcilcareers.co.in అనే ఒక వెబ్సైట్లో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే సిఎస్ఐఆర్లో మనకు ప్రధానంగా ఐఐసిబిలో సైంటిస్ట్ పోస్టులు. సో దీనికి కూడా మనకు 27th June అనేది లాస్ట్ డేట్గా ఉంది. సో మరింత సమాచారం కోసం iicb.res.in అనే ఒక వెబ్సైట్లో మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అదేవిధంగా బామర్ లారీ కంపెనీలో కూడా మనకు ఉద్యోగ అవకాశాలు అనేది ఉండడం జరిగింది.
ఇదే విధంగా మనకు ప్రత్యేకంగా తెలుగు యూనివర్సిటీలో యూజీ పీజీ కోర్సులకు ఆహ్వానం పలుకుతున్నారు. సో మనకు ప్రధానంగా చూసుకుంటే ఇవన్నీ కూడా రెగ్యులర్ కోర్సులు. దీని గురించి గతంలోనే ఎపిటోమ్ కూడా వీడియో చేయడం జరిగింది. సో దీని అన్నిటికీ కూడా మరింత సమాచారం కోసం teluguuniversity.ac.in అనే ఒక వెబ్సైట్ మీరు విజిట్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ దీనిపైన ఎపిటోమ్ వీడియో చేయడం జరిగింది. మరొక కీలకమైన అప్డేట్ చూసుకున్నట్టయితే National Institute of Technical Teachers Training and రీసెర్చ్లో ఏదైతే junior secretarial assistant, technical officer పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఎలిజిబుల్ అయినటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా జూన్ 24 లోపల, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఎలిజిబుల్ అయినటువంటి ఆస్పిరెంట్స్ జూన్ 24 లోపల ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మొత్తం వీళ్ళు నోటీస్ చేసిన పోస్టులు వచ్చేసరికి మొత్తం 12 పోస్టులను వీళ్ళు నోటీస్ చేయడం జరిగింది. ఇక్కడ పోస్టులు వచ్చేసరికి సీనియర్ లైబ్రేరియన్ ఒక పోస్టు, సీనియర్ టెక్నికల్ ఆఫీసర్ ఒక పోస్టు, టెక్నికల్ ఆఫీసర్ 3 పోస్టులు, assistant section officer Hindi translator ఒక post, technical assistant grade 2 వచ్చేసరికి మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే కన్సోల్ ఆపరేటర్ ఒకటి, సీనియర్ సెక్రటరియల్ అసిస్టెంట్ స్టెనోగ్రాఫర్ 2 పోస్టులు, జూనియర్ సెక్రటరియల్ అసిస్టెంట్ 2 పోస్టులు, టెక్నికల్ అసిస్టెంట్ గ్రేడ్ 2 వచ్చేసరికి సో కెమెరామెన్ వచ్చేసరికి ఒక పోస్ట్. దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసరికి depends upon the post base చేసుకొని కన్సర్న్ డిపార్ట్మెంట్లో బీఏ, బీటెక్ లేదా బీఈలో 12th class లేదా ఎంఈ లేదా ఎంటెక్ మాస్టర్ ఆఫ్ లైబ్రరీస్లో క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. ఏజ్ లిమిట్ వచ్చేసరికి సో మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసరికి 35 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ ఉంటుంది. సో మనకు ప్రధానంగా చూసుకుంటే దీనికి అప్లికేషన్స్ అనేది ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసరికి జూన్ 12th అనేది ఉంటుంది. సో పూర్తి వివరాలకు nitte.gov.in అనే ఒక వెబ్సైట్లో మీరు విజిట్ సంప్రదించాల్సి ఉంటుంది. సో ఇక్కడ మరొక కీలకమైన అప్డేట్, 421 పోస్టులు, 3411 దరఖాస్తులు క్రీడాకోట ఉపాధ్యాయ పోస్టులకు పోటాపోటీ. ఏదైతే డిఎస్సిలో క్రీడాకోట కింద కేటాయించిన 421 ఉపాధ్యాయ పోస్టులకు ఇప్పటి వరకు 3411 అప్లికేషన్స్ అనేది రావడం జరిగింది. సో ఈ యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేయడం కోసం ఈ నెల 31తో మనకు డేట్ అనేది అయిపోతుంది. సో మనకు ప్రధానంగా జూన్ 1 నుంచి క్రీడాకారులు సమర్పించినటువంటి ఏదైతే అప్లికేషన్ చేసుకున్నటువంటి 3411 మెంబర్స్ అంటే ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ నో ఈ రోజు వచ్చిన డేటా వరకు, అంటే ఇంకా 31st రేపటి వరకు కూడా ఛాన్స్ ఉంది కాబట్టి అప్పలో అప్లై చేసిన వాళ్ళందరూ కూడా వీళ్ళ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి వీళ్ళకు పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో సర్టిఫికేట్లు అన్నీ కూడా దగ్గర పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. జూన్ 6 నుంచి మళ్ళీ మనకు ఇది స్టార్ట్ అవుతుంది కాబట్టి డిఎస్సి కూడా డైరెక్ట్ ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతుంది. సో స్పోర్ట్స్ కోటా వాళ్ళకి ఎలాంటి ఎగ్జామినేషన్ ఉండదు. సో ఆ తర్వాత జనరల్ డిఎస్సి ఎగ్జామినేషన్ 6th నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎపిటోమ్ తరపున మీ అందరికీ కూడా వెరీ ఆల్ the best అండి. సో ఇది explanation question of the day అంటే 28th మే రోజు నడిచినటువంటి క్వశ్చన్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణకు హరితహారం పథకంను ప్రస్తుతం ఏ పేరుతో నిర్వహిస్తున్నారంటే option number 1 Harithavanam, option number 2 Vana Mahotsavam, option number 3 green Telangana, option number 4 vision 2027 అంటున్నారు. సో ఇందులో మనకు ఏదైతే వానలు వాపస్ రావాలి, కోతులు వాపస్ పోవాలి అనే ఉద్దేశంతో తెలంగాణలో 24% ఉన్నటువంటి అటవీ విస్తీర్ణాన్ని 33%కి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం తెలంగాణకు హరితహారం అనే ఒక పథకాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇప్పుడు ఆ యొక్క పథకాన్ని వన మహోత్సవం అనే ఒక పేరుతో నిర్వహించడం జరుగుతుంది. So option 2 is the right answer అండి. సో ఇలా రెగ్యులర్ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరు కూడా EPITOME IAS YouTube channel subscribe చేసుకోండి. Thank you అండి. Happy learning.